ప్రముఖ నేపథ్య గాయకులు ఎస్పి చరణ్ గారికి జంగారెడ్డిగూడెం పట్టణం ఈ ప్రాంతం అందిస్తున్నటువంటి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఎస్పి చరణ్ గారికి స్వాగతం తెలియజేస్తుంది ఎస్పి బాలు అభిమాన సంఘం జంగారెడ్డిగూడెం కొండ శాస్త్రి మాస్టర్ యొక్క ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు
శాస్తాయ మంగళం శాంతరూపిణే.
జంగారెడ్డిగూడెం పట్టణం అందిస్తున్నటువంటి ఆత్మీయ ఆహ్వానం స్వాగతం. బాలు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసిన చరణ్ గారికి స్వాగత. పెద్దలు, ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. వారందరికీ కూడా స్వాగతాంజలి తెలియజేస్తూ ఇప్పుడు విగ్రహావిష్కరణ ఆహ్వానిస్తున్నాం. పెద్దలంతా కూడా ఆహ్వానంలోకి కార్యక్రమంలోకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా కొండ మాస్టర్ రావాలి మీరు. రైలింగ్ లేదు, రైలింగ్ లేదు, అది దయచేసి గమనించాలి అందరూ కూడా. ఇచ్చేశారు. బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన పెద్దలు, ప్రముఖులు అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసారు. దయచేసి వారందరూ కూడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ప్రాంగణంలో కోరుతున్నాం. ఇప్పుడు విగ్రహావిష్కరణ జరుగుతుంది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. బాలసుబ్రహ్మణ్యం గారి కుమారులు ఎస్పి చరణ్ గారు.
వారికి అవకాశం ఇవ్వాలి. దయచేసి వెనక వారికి అవకాశం కల్పించండి. దయచేసి కోఆపరేట్ చేయండి. శాస్త్రి గారు మీరు పైనే ఉండండి.
శాస్త్రి గారు,
శాస్త్రి గారు మీరు పైనే ఉండండి. వెనక వారికి అవకాశం.
అనన్య సినిమా డైరెక్టర్ ప్రసాద్ రాజు గారు సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. కడియం సాయి గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వలవల తాతాజీ గారు జనసేన.
మీరు కేటాయించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రావడం, మాట్లాడటం, బయలుదేరడం అంటే బాగుండదు కాబట్టి. అండ్ నేను ఇక్కడ జరిగిన ఈ సంభవం అట్లాంటి విషయం అన్నమాట. నేను నాన్నగారి దగ్గర నుంచి పాటే కాదు మాట కూడా నేర్చుకున్నాను. ఆయన విని ఇప్పుడు నేనేమైనా కొద్దిగా మాట్లాడుతున్నాను లేకపోతే పాడుతున్నాను అంటే ఆయన పాడింది విని ఆయన మాట్లాడింది వింటాను తప్ప ఆయనతో కూర్చొని ఎప్పుడూ ఒక సంభాషణ జరగలేదు, తెలుగు గురించి కానివ్వండి, సంగీతం గురించి కానివ్వండి. సో అన్నిట్లోనూ అసలు నేను అర్హుడిని కాను, దేనికి కూడా. మనకి మనల్ని కన్నవాళ్ళు 100 ఏళ్ళు బతుకుతారు అన్న ధైర్యం మనకు ఉంటుంది పిల్లలుగా. అట్లాంటిది ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అనేది నాకు ఒక సూపర్ మ్యాన్. ఆయనకి చావంటూ ఎక్కడ ఉంటుందండి అసలు. మీరందరూ ఈ కార్యక్రమానికి నేను రావటం చాలా అదృష్టం మీరు భావిస్తుంటే నాకు అది దురదృష్టం అనిపిస్తున్నది. ఎందుకంటే ఎప్పుడూ ఒక విగ్రహం మా నాన్నగారికి నేను ఎక్కడ పెట్టాలి అని, లేకపోతే అది నేను చూడాలి అని నేను ఎప్పుడు ఊహించిన ఒక విషయం. అదంత ఆనందకరమైన విషయం కూడా కాదు ఎన్నేళ్ళైనా కూడా. కానీ జరగాలి, జరుగుతున్నది. ఇంతమంది అభిమానులు ప్రపంచవ్యాప్తంగా వారికి ఉన్నారు. వారి అభిమానం ఇలా చూపించుకుంటున్నారు. దానికి మేము స్పందించకపోతే అది అంత చాలా సెల్ఫిష్గా, తెలుగులో ఏమంటారో మాట నాకు తెలియదు, స్వార్థపరం అవుతాం. అందుకని ఈ అవకాశంతో ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వాళ్ళందరినీ కలిసే అవకాశం నాకు దొరుకుతున్నది. ఎందుకంటే ప్రొడ్యూసర్ గారు ఒక కథ చెప్పారు. టీ నగర్లో వాళ్ళు కలిసినప్పుడు, టీ నగర్లో వాళ్ళు నడిచేటప్పుడు, అంటే నాన్నగారు ఒక పాట పాడినప్పుడు, వీళ్ళ నాకు దేవుడు సినిమాలో పాటలు నేను విన్నాను కానీ అది ప్రొడ్యూస్ చేసిన ఆ ధైర్యశాలి ఎవరనేది నాకు తెలియదు. ఎందుకంటే కమర్షియల్ సినిమాలు జరిగే ఈ కాలంలో ఇట్లాంటి ఒక సినిమాలు తీసి దేవుళ్ళ మీద ఇట్లాంటి, అంటే ఒక ట్రెండ్లో లేని మ్యూజిక్ డైరెక్టర్ వందే మాతరం శ్రీనివాస్ గారిని పిలిపించి ఆయనతో పాటు ఈ పాటలు చేయించడం అన్నది ఆ సంగీతం మీద ఆయనకున్న ఆ అనుబంధం, అభిమానం అండ్ ఆయన స్ట్రాంగ్ హార్టెడ్నెస్, అది ఇట్లాంటి కార్యక్రమంలో నేను రాకపోతే వీళ్ళందరినీ కలిసే అవకాశం నాకు ఉండేది కాదు. అందుకని మళ్ళీ శాస్త్రి గారు, మాస్టర్ ధన్యవాదాలు.
ఏమెన్నో మాట్లాడాలని అనుకున్నాను, కానీ ఒక స్క్రిప్ట్ లేదు, ఏమో ఇట్లా స్క్రాంబుల్డ్గా వెళ్తున్నది. ఇట్లాంటి ఒక ఊర్లో చిరస్థాయిగా ఆయన పేరు గుర్తుండిపోయేటట్టుగా అద్భుతంగా చెక్కిన శిల్పి కొరయాల గారు అండ్ దృఢమైన సంకల్పం ఉన్న మా మాస్టర్ శాస్త్రి గారు అండ్ వారికి సహకరించిన ఎంతోమంది గవర్నమెంట్ లెవెల్లో, కమ్యూనిటీ లెవెల్లో ఎటువంటి వారైనా అందరినీ ఒకటి చేర్చారు శ్రీపతి పండితారాధ్యులు బాలసుబ్రహ్మణ్యం గారు. సో మీ అందరికీ మా కుటుంబ సభ్యుల తరఫు నుంచి సర్వదా రుణపడి ఉంటామని తెలుపుకుంటూ, స్టేజ్ ఎక్కిన తర్వాత పాడితే పాడకుండా వదలరన్న సంగతి నాకు తెలుసు. మరి అతిగా ప్రసంగం లేకుండా.